పూర్వకాలంలో కర్కశ అనే మహిళ ఉండేది. అత్యంత కర్కశంగా ప్రవర్తించే ఆమెకు వేదపండితుడు అయిన మిత్రశర్మతో వివాహం జరిగింది. పండితుడు సాత్విక స్వభావం ఉన్న మిత్రశర్మని కూడా తన ప్రవర్తనతో హింసించింది కర్కశ. ఫలితంగా ఆమె జీవిత చరమాంకంలో భయంకరమైన వ్యాధితో పోరాడి ప్రాణం విడిచింది. ఆ పాపానికి ఫలితంగా మరో జన్మలో కుక్కగా జన్మించింది. కార్తీక సోమవారం రానే వచ్చింది. ఆ రోజంతా ఊరంతా ఉపవాసం ఉండడంతో కుక్కకి ఎక్కడా ఆహారం లభించలేదు. అంటే పగలంతా ఆ కుక్క కూడా ఉపవాసం ఉంది. సూర్యాస్తమయం తర్వాత ఓ వేద పండితుడు ఉపవాసం విరమించే ముందు ఓ ముద్ద అన్నాన్ని తీసి ఇంటి బయట పెట్టాడు. ఆకలితో ఉన్న శునకం ఆ ఆహారం తింది. వెంటనే ఆ కుక్కకి గత జన్మ గుర్తుకు వచ్చింది. అనుకోకుండా మాట్లాడడం మొదలుపెట్టి తన పూర్వజన్మ గురించి ఆ వేద పండితుడికి వివరించింది. ఇదెలా జరిగిందని ప్రశ్నించిన ఆ కుక్కతో రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం అన్నం ముద్దను తినడం వల్ల పూర్వజన్మ గుర్తుకు వచ్చిందని చెప్పిన పండితుడు తన సోమవార వ్రత ఫలితాన్ని శునకానికి ధారపోశాడు. అప్పుడు ఆ శునకం దేహాన్ని వదిలి కైలాసానికి చేరుకుంది. అలా కార్తీక సోమవార వ్రతాన్ని తెలుసో తెలియకో ఆచరిస్తే శివసాయుజ్యం పొందుతారని ఈ కథ వెనుకున్న ఆంతర్యం.